అని చెప్పని ఆ మనిషికి ఆ కులాన్ని ఆపాదించి వాళ్ళ కీర్తిని, వాళ్ళ ప్రఖ్యాతిని తగ్గించిన వాళ్ళు అవుతాం తప్ప, దయవుంచి కులం బలాన్ని పది మందికి ఉపయోగపడితే ఆ ఎప్పుడు ప్రజలు గుర్తుంచుకుంటారని చెప్పని చాటి చెప్పిన నాయకుడు కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారని చెప్పని సగర్వంగా చెప్పుకుంటాను. కేవలం మూడు మూడున్నర సంవత్సరాల పాటు శాసనసభ్యుల కింద ఉన్నారు. కానీ మూడున్నర దశాబ్దాల తర్వాత కూడా ఆయన కార్యక్రమం చేస్తూ ఉన్నారని చెప్పంటే కుర్రవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కళ్ళు ఇది మా ఇంట్లో కార్యక్రమం, మే అందరూ బాధ్యతగా చెయ్యాలి అని చెప్పని ప్రతి ఒక్కరు ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ, రంగగారి అభిమానులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక విగ్రహం పెట్టాం, మా అభిమానం చాటి చెప్పామని చెప్పని అక్కడితో కార్యక్రమం అయిపోయిందని చెప్పని ఎప్పుడు భావించమాకండి. ఒక విగ్రహం పెట్టారని చెప్పంటే బాధ్యత పెరిగింది. ఆయన ఆశయ సాధన కోసం భవిష్యత్తులో కూడా అందరూ కలిసికట్టుగా ఉండాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈ కార్యక్రమం ఇంత చక్కగా ఏర్పాటు చేశారు. పది అడుగుల కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమాలు ఎన్నున్నా సరే మీరు అభిమానంతో పిలిచారు కాబట్టి మేమందరం ఇక్కడ ఈ వేదిక మీద మీరందరూ మాకు కల్పించిన ఒక అర్హత, ఒక గౌరవం అని చెప్పని బాధ్యతగా తీసుకుని మేమందరం ఇక్కడికి వచ్చాం. తప్పకుండా మీ అభిమానానికి ఎల్లప్పటికీ రుణపడి ఉంటాం. రాబోయే రోజుల్లో కూడా రంగా గారి ఆశయ సాధన కోసం మనందరం కలిసికట్టుగా ఉండాలని చెప్పని మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ కమిటీ అలాగే విగ్రహావిష్కరణ కమిటీ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.